ఉండాలి. మరి రజోగుణం తమోగుణం ఉంటే ఈ యొక్క జ్ఞానానికి పనిచేయడు. కాబట్టి ఆ విధంగా ఆ రెండు పాఠాలు ఉన్నాయి. తర్వాత ఆసనం మూడవది. ఆసనం అంటే కూర్చునే స్థిరత్వం కుదరాలి ముందు. తిష్ట కుదరకపోతే నిష్ఠ కుదరదని చెప్పారు ఒక వాక్యం. తిష్ట అంటే కూర్చోవడం కుదరాలి, నిష్ఠ అంటే ధ్యానం కుదురుతాం అన్నమాట. ఆ కూర్చోవడానికి చక్కనైన మెత్తని ఆసనం, సిద్ధాసనం, చక్కగా నొప్పి లేకుండా ఉండేటటువంటిది, ఎంతసేపు అయినా కూర్చోగలను అనేటువంటి స్థిరమైన ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని కూర్చోగలగాలి. గంట కాదు 2 గంటలైనా కూర్చుంటాననేటువంటి దాని గురించే అది మూడవది ఆసనం అని చెప్పారు. నాలుగవది ప్రాణాయామం. ఈ ప్రాణవాయువు ఎప్పుడూ ఆపు లేకుండా తిరుగుతూనే ఉంటుంది. తిరుగుతూ ఉంటే చలనం కలుగుతూ ఉంటుంది. చలనం కలిగినప్పుడు నిశ్చలత్వం రాదు. నీళ్లు కదులుతూ ఉంటే.